హాయ్ చెప్పు జ్యోత్స్న. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి ఫ్రెండ్స్.
ఉమక్క సెకండ్ పేమెంట్ యూట్యూబ్ లో సెకండ్ పేమెంట్ తీసుకున్నందుకు స్వీట్ పెడతానా.
ఆవేశం.
మీ అందరి తరపున నేను పెడతాను. పేషెన్స్ ఉమక్క,
Thank you so much.
ఇలాంటివి ఎన్నో సంపాదించాలి, వాడిని నయం చేయాలి తొందరగా.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మీ అందరి తరపున మా జ్యోత్స్నకు నేను పెడుతున్నా. మీ అందరి సపోర్ట్తో నన్ను ముందుకు నడిపిస్తున్నారండి. ఇదిగోండి ఈ చిట్టి తల్లి కూడా అందులో ఒకటి. మీ అందరి తరపున ఇదిగోండి మా జ్యోత్స్నకు నేను పెడుతున్నా. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్,
బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మన ఛానల్కి అయితే సెకండ్ పేమెంట్ వచ్చింది. మా జ్యోత్స్న కూడా వచ్చింది టైంకి. ఇదిగోండి, నేను బజార్కి వెళ్తే స్వీట్స్ కొనకరా అక్క అని చెప్పింది. ఇప్పుడు ఇదిగోండి స్వీట్ డబ్బా మళ్ళీ నా చేతిలో పెడుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏటీఎం కాడికి వెళ్ళి తీసుకొని వచ్చామండి. ఆల్రెడీ పేమెంట్ పడి 4-5 డేస్ అయిపోతుంది. వర్షాల కారణంగా బయటికి వెళ్ళలేకపోయాము. ఇంక ఇప్పుడైతే వర్షం తగ్గిందండి ఇందాక, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. బయట ఎందుకు కూర్చున్నామంటే కరెంట్ లేదు.
కరెంట్ పోయింది,
ఎంతసేపు చూసినా కరెంట్ రావటం లేదండి. ఇంక ఇది అయ్యే పని కాదని చెప్పి ఇంక బయట వచ్చి కూర్చొని పేమెంట్ వీడియో చేస్తున్నాము. ఈ రోజు అయితే మన సెకండ్ పేమెంట్ వీడియో బయట చేస్తున్నామండి. ఇదిగోండి, వీడైతే చూడండి గొడుగేసుకొని ఉన్నాడు.
బండ్లు వస్తానే పోతాను.
ఫ్రెండ్స్, పోయిన నెల పేమెంట్ కంటే ఈ నెల అయితే తక్కువే వచ్చిందండి. ఫస్ట్ పేమెంట్ అయితే ఎక్కువ వచ్చింది, ఈసారి వచ్చిన పేమెంట్ అయితే తక్కువ వచ్చింది. మళ్ళీ మనకి ఏ నెల పేమెంట్ ఆ నెల రాదండి. పోయిన నెలలో పేమెంట్ ఈ నెలలోది, పోయిన నెలలో మేము తీసుకున్న పేమెంట్ అంతకు ముందు నెలలోది. మళ్ళీ ఇప్పుడు ఈ నెలలో జనరేట్ అయ్యిద్ది కదా, అదనేది మళ్ళీ వచ్చే 21st దాటిన తర్వాత వస్తుందండి. అట్లా మనకు $100 నిండితేనే పేమెంట్ అనేది వస్తుంది. ఫ్రెండ్స్, మనకి యూట్యూబ్ నుంచి పేమెంట్ రావాలంటే ఖచ్చితంగా $100 అయితే నిండాలి. ఆ $99 నిండిన పేమెంట్ అనేది రాదండి. $100 కంప్లీట్ అయిన తర్వాతే ఆ పైన ఇంకా ఎన్ని డాలర్లు వచ్చినా అవి అనేది మనం డ్రా చేసుకోవచ్చు. అయితే నేను ఇప్పుడు ఈ సెకండ్ పేమెంట్ సందర్భంగా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను ఫస్ట్ పేమెంట్లో ఏ మాటలు అయితే చెప్పానో తిరిగి అయ్యే మాటలు మాకు చెప్పారండి. ఫ్రెండ్స్, ఫస్ట్ పేమెంట్ వీడియో కూడా ఉందండి. అది ఆ పేమెంట్కి ఈ పేమెంట్కి ఒక నెలే కదా తేడా, 4 వారాల క్రితం పెట్టాము. ఆ వీడియోలో నేనేం చెప్పానంటే, యూట్యూబ్ని నమ్ముకోకండి, మన పని మనం చేసుకుంటూ యూట్యూబ్ అనేది చెయ్యండి, అట్లా మనం చేసే పనినే యూట్యూబ్లో చూపియండి అని నేను చెప్తే మళ్ళీ రిపీట్ క్వశ్చనే మాకేశారు. మీరు యూట్యూబ్ని నమ్ముకోమాకండి, మీ పనులు మీరు చేసుకోండి అని మాకు చెప్పారండి రివర్స్. ఇప్పుడు నేను చెప్పింది నాకు చెప్తే ఎట్లా సరిపోతుంది ఫ్రెండ్స్? పనులు అనేది బ్యాలెన్స్ చేసుకుంటూ యూట్యూబ్ అనేది రన్ చేసుకుంటున్నాం.
ఇప్పుడు ఏ వీడియో వైరల్ అయిద్దో, ఏ వీడియో నచ్చిద్దో, ఏ వీడియో నచ్చదో ఇవన్నీ తెలియదు కదా ఫ్రెండ్స్, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. మన ప్రయత్నం అయితే మనం చేసుకుంటా పోవాలా. అంటే చూడనియండి చూడకపోనియండి, మన వీడియోలో అయితే మనకు వచ్చిన వీడియోలో పోస్ట్ చేసుకుంటా వెళ్ళాలా. అప్పుడు జనాలకు నచ్చితే ఖచ్చితంగా మనల్ని ఆదరిస్తాడండి. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నన్ను ఆదరించారు కాబట్టే నేను ఇంత దూరం వచ్చాను. అలాగే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసుకునే వాళ్ళకి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఏదైనా మనకు వచ్చింది మనము చూపించగలగాల. అది లాగ్సే కావచ్చు, టైలరింగే కావచ్చు, లేదన్నా బయట ఏదన్నా ప్లేసెస్ చూపించడమే కావచ్చు. అంటే ఇది చూపిస్తే చూస్తారు, ఇది చూపిస్తే చూడరు అనేది మనము ముందే చెప్పలేమండి. మన ప్రయత్నం అయితే మనం చేసుకోవాలి. కొంతమంది తొందరగా సక్సెస్ అవుతారు, కొంతమందికి టైం పడుతుంది, మరి కొంతమందికి ఇంకా టైం పడుతుంది. ఫైనల్గా అయితే మనం కష్టానికి ఫలితం అయితే ఎక్కడికి పోదండి, ఏ రోజుకైనా గుర్తింపు అనేది వచ్చిద్ది. కానీ కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు రెగ్యులర్గా, నేను ఒకటే చెప్తానండి, రెగ్యులర్గా ఒక వీడియో అయినా పోస్ట్ చేయడానికి చూడండి. మినిమం రోజుకు ఒక వీడియో అయినా పోస్ట్ చేయండి. అది ఏదైనా కావచ్చు, లాక్స్ కానీ ఏదైనా కానీ మినిమం 10 నిమిషాలు, అంటే 8 నుంచి 10 నిమిషాల పైనే ఉండేటట్టు చూసుకోండి. ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు అలా పెట్టద్దు, వ్యూ డ్యూరేషన్ అని తగ్గిపోయిద్ది. చాలా మంది ఏమంటున్నారంటే వ్యూస్ని బట్టి డబ్బులు వస్తాయి అని చెప్పి అంటున్నారు. వ్యూస్ని బట్టి డబ్బులు రావండి, వాచ్ అవర్ని బట్టి డబ్బులు వస్తాయి. అంటే ఇప్పుడు 1,00,000 వ్యూస్ రావచ్చు, 50,000 వ్యూస్ రావచ్చు. ఇప్పుడు 1,00,000 వ్యూస్కి ఒకటేలాగా డాలర్లు పడచ్చు, అలాగే 50,000 వ్యూస్ కైనా అంతే డాలర్లు పడచ్చు. ఇది ఎలా చెప్తున్నానంటే చూసే వాచ్ టైం అండి, స్కిప్ కొట్టుకుంటా చూస్తే మనకి దానివల్ల అమౌంట్ అనేది ఎక్కువ రావు. మనం పెట్టిన వీడియో చివరి దాకా చూడగలిగితే డ్యూరేషన్ అనేది పెరుగుతుంది, అలా మనకు మనీ అనేది ఎక్కువ వస్తుంది. మినిమమ్ లెంత్ వీడియో రోజుకు ఒకటైనా పోస్ట్ చేసుకోవడానికి చూడండి. మళ్ళీ 10 నిమిషాలు ఉండేటట్టయినా చూసుకోండి. అలాగే షార్ట్లు వచ్చేసి రోజుకి ఒక 2-3 షార్ట్లు అయినా పోస్ట్ చేయగలిగితే సబ్స్క్రైబర్లు అనేది పెరుగుతారండి. కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకి నా వైపు నుంచి నేను ఇస్తున్న సలహా అయితే ఇదండి. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తానికైతే తొందరగా అయితే వీడియో ఎండ్ పేమెంట్తో పోల్చుకుంటే ఈ నెల నాకైతే తక్కువ పేమెంట్ వచ్చిందండి. అది ఎందుకంటే మేము అంటే ఇప్పుడు నాకు పేమెంట్ వచ్చింది ఈ నెలది కాదు, పోయిన నెల పేమెంట్ వచ్చింది. పోయిన నెలలో నేను ఎక్కువ వీడియోలు పెట్టలేకపోయాను. అలాగే చూసారు కదండి, ఇల్లు షిఫ్టింగ్ ఇవన్నీ ఉండి నాకు వ్యూస్ కూడా ఎక్కువ రాలేదు కాబట్టి నాకు తక్కువ అమౌంట్ అనేది వచ్చింది. కానీ ఫ్రెండ్స్, వ్యూస్ వచ్చినా రాకపోయినా వీడియోలు అయితే కంటిన్యూగా పెట్టుకుంటా వెళ్ళండి. ఇప్పుడు ఈ నెలలో వ్యూస్ రాకపోవచ్చు, ఇవే వీడియోలకు వచ్చే నెలలో వ్యూస్ వచ్చినాయి అనుకోండి, మనకు అప్పుడు అనేది మనీ అనేది జనరేట్ అయ్యిద్దండి. మనకి ఎప్పటికైనా యూట్యూబ్లో పెట్టిన వీడియో గవర్నమెంట్ ఫంక్షన్ ఒకటే లాంటిది నా దృష్టిలో. ఎందుకంటే ఈ నెలలో వ్యూస్ రాంది వచ్చే నెలలో రావచ్చు, వచ్చే నెలలో రాకపోయినా పై వచ్చే నెలలో రావచ్చు. ఒకసారి వీడియో పెట్టి వదిలేసామనుకోండి అది మనకి ఎప్పుడైనా ఉపయోగమే. కానీ పెట్టే వీడియోలు మాత్రం కొద్దిగా బాగా ఆ జనాలకి నచ్చేటట్టు, ఆ సబ్స్క్రైబర్లకు నచ్చేటట్టు పెట్టుకుంటా వెళ్ళామనుకోండి, సక్సెస్ మనకు తప్పకుండా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అమౌంట్ అయితే ఎంత వచ్చిందో చెప్తాను. మా జ్యోత్స్న ఫీలింగ్ విందామండి మాటల్లో. జ్యోత్స్న, సెకండ్ పేమెంట్ అందుకోవటం నీ స్పందన చెప్పు.
ఫస్ట్ దానికి రీచ్ కాలే కదా నువ్వు, అందుకు కొంచెం బాధగా ఉన్నది.
అదో మా జ్యోత్స్న ఫస్ట్ అంత అమౌంట్ అందుకోలేదని బాధపడుతుందంట. ఏం కాదండి, వీడియోలు చేసుకుంటా పోదాం, మన ప్రయత్నం మనం చేసుకుందాం, అంతా దేవుని దయ, మన సబ్స్క్రైబర్ల దయ. ఓకేనా?
ఏ ఉమక డైలాగ్ ఒకటి, ఏది జరిగినా మన మంచికే. ఇది కూడా ఉన్నది కావచ్చు. దీనివల్ల ఈ నెల చూసిన వచ్చే నెల ఇంకా ఎక్కువ మంది చూసి ఆదరిస్తారు కావచ్చు అని అనుకుంటాను. ఈ నెల వచ్చినందుకైతే కంగ్రాట్స్ అక్క.
Thank you.
నువ్వు ఈ నెల లెక్క ప్రతి నెల తీసుకోవద్దు, అందరూ చూసేటట్టు మంచి మంచి వీడియోలు బాగా చేసి అందరి సపోర్ట్ నీకు ఉండాలి. వీడియోస్ పోయిన నెల పెట్టలే కాబట్టి ఈ నెల ఇంకా ఎక్కువ పెట్టి మంచిగా నువ్వు అనుకున్నది సాధించాలని కోరుకుంటాను.
ఓకే, thank you రా.
ఇప్పుడు ఎంత వచ్చిందో వాళ్ళందరికీ చెప్పు. ఈ డబ్బాని చూపెట్టి.
ఏ డబ్బా మాత్రం విడిచిపెడతాను జ్యోత్స్న.
తినాలి ఇప్పుడు తొందరగా. అమౌంట్ వచ్చినందుకు కరెంట్ కూడా వచ్చింది.
ఫ్రెండ్స్ ఇదిగోండి అమౌంట్ ఎంత వచ్చిందో చెప్తున్నానండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే మనకి యూట్యూబ్ నుంచి వచ్చిన అమౌంట్ ఖరీదు 1000 రూపాయలు అనుకోండి. ఇలాంటి స్వీట్ డబ్బాలు కాదు 8,
8.
ఇలాంటి స్వీట్ డబ్బాలు 8 అయితే కొనగలమండి. పైన కొంచెం చిల్లర ఉంది. ఇప్పుడు మా జ్యోత్స్న స్వీట్ల డమ్ముని ఫోన్ పేలో డబ్బులు వేసింది కదా, అవి నేను ఇవి కొన్నాను అనమాట. ఆ డబ్బులు ఫోన్ పేలో ఉంచేసి పైన చిల్లరతో ఇవి కొన్నానండి. మొత్తానికి 1000 రూపాయలు ఈ స్వీట్ డబ్బా అయితే 8 డబ్బాలు కొనగలము. పైన కొంచెం చిల్లర అయితే వచ్చింది. ఫ్రెండ్స్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఆదరించినట్లే ఇక మీద కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫైనల్ గా నేను ఒకటే మాట చెప్తున్నానండి, రెగ్యులర్గా యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు రెగ్యులర్గా వీడియోలు అయితే పెట్టండి. వ్యూస్ రాలేదని బాధపడద్దండి. ఈ రోజు వ్యూస్ రాకపోవచ్చు, ఇదే వీడియోకి తర్వాత వ్యూస్ రావచ్చు. ఓకేనా? మన ప్రయత్నం అయితే మనం చేద్దామండి. అసలు యూట్యూబ్లో డబ్బులు రావటం ఒక కల అనుకున్నాను, కానీ నేను సెకండ్ పేమెంట్ కూడా అందుకున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.